రాయలసీమ ముఖద్వారమైన కర్నూలు నగరంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం హర్షణీయమని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు. కర్నూలు జిల్లాకు హైకోర్టు బెంచ్ ప్రకటించడంతో తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈరోజు మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడుతూ, గత ఇరవై సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. రాష్ట్రం విడిపోయిన పక్షంలో హైకోర్టునే ఇక్కడ ఏర్పాటు చేయాలని కూడా కోరినట్టు ఆయన తెలిపారు. గత ప్రభుత్వం హైకోర్టును ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చి అనంతరం సుప్రీంకోర్టులో హైకోర్టును తరలించే ఉద్దేశం లేదని ద్వంద్వ వైఖరిని తెలిపిందని విమర్శించారు. తదనంతరం వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు చొరవ చూపడం అభినందనీయమన్నారు. మంత్రి టీజీ భరత్ ప్రతి కేబినెట్ సమావేశంలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని పట్టుబడడం, అందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సుముఖత వ్యక్తం చేయడం సంతోషతగ్గ విషయమన్నారు.